మీరు కనుక మీ పేరెంట్స్ని బాధ్యతగా చూసుకోకపోయినట్టయితే మీకు వచ్చే నెల జీతంలో పది నుంచి పదిహేను పర్సెంట్ గవర్నమెంట్ కట్ చేసుకుంటుందన్న సంగతి మీకు తెలుసా?
ఏం మాట్లాడుతున్నావురా?
ఇది నిజంగా అస్సాంలో జరుగుతోంది. మీ శాలరీలో కట్ చేసుకొని మీ పేరెంట్స్కి ఇస్తుంది. చాలా మంది పేరెంట్స్ని రోడ్ల మీద వదిలేయడం చూసి అస్సాం గవర్నమెంట్ ఒక జీవోని తీసుకొచ్చింది. దాని పేరే ప్రణమ్. దీనిలో ముగ్గురు సభ్యులు మాత్రమే ఉంటారు. వీళ్ళ పని ఏమంటే ఎవరైతే తల్లిదండ్రులని చూసుకోరో వాళ్ళ శాలరీ నుంచి పదిహేను పర్సెంట్ కట్ చేయించి వాళ్ళ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తారు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే నెల నెల మీ బ్యాంక్ ఈఎంఐలో కట్ అయినట్టు కట్ అయ్యి మీ బ్యాంక్ అకౌంట్ నుంచి మీ పేరెంట్స్ బ్యాంక్కి వెళ్ళిపోతుంది. ఈ జీవో రెండు వేల పదిహేడు నుంచి అమల్లోకి వచ్చింది. దీని ద్వారా అస్సాంలో ఫిఫ్టీ పర్సెంట్ దాకా వృద్ధాశ్రమాలు తగ్గిపోయాయంట. ఇప్పటి వరకు ఈ జీవో గవర్నమెంట్ ఎంప్లాయీస్ కి మాత్రమే అమల్లో ఉండేది. ఇకపై ప్రైవేట్ సంస్థల్లో కూడా ఇది అమలు పరచడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. పిల్లల్ని పెంచి పోషించి అప్పులు చేసి మరి చదివిస్తారు. అటువంటి పేరెంట్స్ ని చూసుకోలేరా అని ఈ జీవో ప్రశ్నిస్తుంది. ఈ రూల్ అతిక్రమిస్తే వాళ్ళ జాబ్ కూడా పోతుంది. ఇలాంటివి మన స్టేట్ లో కూడా రావాలని కోరుకుందాం. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే కన్ఫర్మేషన్ ఇచ్చేయండి.